ఓ బామ్మ, ఓ బా, ఇదంతా ఎట్లా ఉంది ఘోరంగా.
హలో మా నమస్తే. మనం ఎన్ని రోజులైతుంది పారబట్టి ఎర్రలు దోమక. ఇక చేపల కోసం మా ఇంటికాడనే గోలెం పక్కనే ఉంటది నిమ్మ చెట్టు, దాని కిందనే దోముతున్నా. ఇక నిమ్మ చెట్టుకు తోటం పెట్టినట్టుంటది, ఇక మనకు ఎర్రలు కూడా దొరికినట్టుంటది. అప్పుడప్పుడు ఏదైనా చేస్తే రెండు తీర్ల పని అవుతది, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు పడ్డట్టు. మా చేపలు పడడానికి ఎర్రలు ఎక్కడ చూసినా దొరుకుతలేవంటుర్రు. మామ నా మాట జర ఇనవే, నువ్వు చక్కగా గోలెం కాడికి పో. ఇక అక్కడ కూడా లేవ్వనుకో, ఇక ప్లాన్ బి, ఇక గట్లనే వెనకకు తిరిగి పెంటగడ్డల కురుకు. అక్కడ ఖచ్చితంగా ఉంటే ఒక్క దెబ్బకు నాలుగు వెళ్తాయి. మామ నచ్చినన్ని దోముకొని తూర్పుకు దండం పెట్టి పో.
పైన
ఓ పట్టు బాబాయ్.
సరిపోతాయారా?
ఏ అయ్యి అయిపోయేసరికి.
సరిపోతాయారా
మా ఎర్రలు కూడా మరిన్ని తోముకొని చేపలు పట్టినాక మిగిలిన ఎర్రలు అక్కడనే పడేసి రాకురి, తీసుకొచ్చి గదే గోలెం పక్కనే ఏరి. మళ్ళా నీకు ఎప్పుడన్నా కావాలంటే తోముకోవచ్చు. మా రైట్ సైడ్ లో నీకు ఒక పెద్ద గుట్ట అవుపడుతుందా, దాన్ని దాటుకొని ఇంకా దూరం పోవాలి. మా ఫస్ట్ బండి స్టార్ట్ చేసి పోతున్నప్పుడు ఏమనిపిస్తలేదు కానీ ఇక బండి మీద కూర్చొని కొద్దిగా దూరం పోయినాక నా నడువులకు మాటలు రావాలి కానీ పొట్టు పొట్టు తిట్టు. మా కూర్చొని కూర్చొని ఇప్పుడున్న నడువుల నొప్పులకు నడువులు నా మెదడుకి ఏమని చెప్తున్నాయి తెలుసా, పోరని ఎక్కడన్నా సెట్ అవుపడితే నీడ కాపి సావాను, బండిని ఈ మోపు నురికిస్తున్నావు, నా నడువులు పాడైపోతాను. ఎక్కడన్నా పెద్ద స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకో నడువులు ఇరిగి పొరులుతావు. ఇక ఒకవేళ మాటలు వస్తే గన్ని మాటలను. మాకు ఇక్కడికి ఇంత ముందు ఒకసారి వచ్చినాం, ఇది అందరికి మీకు తెలుసు మూసి అని, కానీ నాకు తెలియదు ఈ మధ్యలో ఏంటిదో ఉంది, అయ్యో డ్రమ్ములు లెక్క ఉన్నాయి, మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరు. ఒకసారి ఇక్కడ బండి ఆపుకొని పైనుంచి కిందికి చూసినాం. గట్ల చూసినప్పుడు అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, ఏ కాలు దాని పైన పెట్టు, ఆ అక్కడి నుంచి దునుకు, ఆ రైట్ రైట్ పైనుంచి ఫల్టి కొట్టు, ఇగో ఇట్లాంటి అన్ని అనిపిస్తుంది పైనుంచి చూస్తే. మా మీకు కూడా గిట్ల ఎప్పుడన్నా అనిపిస్తే కింద కామెంట్ చేయరు. ఇగో దిగేటప్పుడు జాగ్రత్త అంట, ముందే రాసి పెట్టిర్రు, చిన్న పోరగాళ్ళు ఉంటే తోలుకరాకురి, ఒకవేళ తోలుకొచ్చినాక ఇక్కడ దిగకరి. మా బావకు ముందే భయం అవుతుంది అనుకుంటా, పక్కకున్న కడ్డీలు పట్టుకుని నడుతుండు.
మొత్తం? ఒరే అల్లకెళ్ళకు రా, నువ్వు ఎలాగ పడితే అలా తీసుకోపోకు, ఇప్పటికే భయం అవుతుంది.
బుడ్డది పావు కిలో
ఇది కొరమేనా?
కొరమైంది అగుంది ఓపడుతుంది క్లియర్గా క్యాప్చర్ చేయగలుగుద్దాం.
ఇట్రా ఏదిరా? రైట్ రైట్ అవుపడ్డది.
పరకలు పట్టుకొచ్చుకుంటే ఇది వర్కౌట్ అవుతుంది.
అది అదే తిరుగుతుంది అలా బుద్ధది.
అవును అవుతుంది.
అమ్మా ఒకసారి అయితే ఇక్కడ ట్రై చేద్దాం. అసలు ఘోరంగా ఉన్నాయి, అసలు జారుతున్నాయి. ఇది ఏమో వచ్చింది, ఇది ఏం పెట్టేది?
మీరు తగ్గాను
నీరుకాకి బ్లూ కలర్లో ఉన్నాయి మొత్తం.
ఆ మూలకే నెట్టిర్రు వెనపడి
కట్టిరా? ఓ అది కట్టిరే మామ, దాన్ని ఏమంటారుగా, బోనేసిరు.
బోను. ఏం చేపలు ఉన్నాయో ఇలా ఏందో ఎటు తెలవని ప్లేసు.
ఎటు అర్థం కావట్లే. చిల్లర కాలాలా?
ఏంటి బుర్రియా.
మామ మా సైడ్ గీ చేపను అల్కతట్ట అంటారు. ఎర్రకి ఏ చేపన్నా బన్ని ఫస్ట్ చేప వదిలిపెట్టం గది మీకు కూడా తెలుసు. గీ చేపను వాళ్ళు ఇస్తిరి చేసి వదిలిపెట్టినట్టే ఉంటది. గీ చేప గింతే ఎంత తిన్నా లడ్డు కాదనుకుంటా, కానీ మస్తు మంది దీని డొక్క నిండా ముండ్లే ఉంటాయి అంటారు. అసలు గీ చేపలు ఎక్కడ చేపలేమో ఎప్పుడు చూడు మాయమ్మడి తగులుతున్నాయి. మొత్తం గయ్యే చేపలు పడుతున్నాయని రెండో ప్లేస్ పోతున్నాం.
అసలు ఈ చేపలేంది ఎటు అటు పరారైతేనే ఉన్నాయి, మనల్ని చూసి ఉరుకుతానే ఏంది.
మాకు ఇక్కడ చేపలు మంచి కూర్చొని పట్టొచ్చు, కానీ మధ్యాహ్నం టైంలో రాకురి. ఈ ఎండకు బండ సుర్రును అంటుకుంటుంది. ఇక కింద వేడికి కూర్చొని కూర్చొని పిర్ర బొగ్గైతుంది. మామ మీరు ఎప్పుడైనా మధ్యాహ్నం చేపలకు వస్తే 2-3 డైర్లు ఎక్కువ వేసుకొని రారి, లేకపోతే వేడికి ఇబ్బంది అవుతుంది. మామ చేపలు కూడా ఎర్రలకు అస్సలు పడతలేవు. అసలు ఇక్కడ చేపలకు ఎర్రలు తినుడు అలవాటు ఉందో లేదో, ఎర్ర గుచ్చెత్తే పరక కూడా చూసుకుంటూనే పోతుంది. ఇక గట్లని మా బావ దేనికి ఏది అలవాటు ఉంటే గది తింటదని 2 గాలాలకు ఎర్రలు, ఒక గాలానికి పిండి, ఇక ఏదన్నా బండి అని గుచ్చెత్తుండు. ఇక మా అన్నయ్య కొడుకు అయితే ఈ గాలలతో సంబంధం లేదు, మాతో సంబంధం లేదు, కానీ మాతోనే వస్తాడు. వచ్చినా కూడా మన కట్టె గాలాలు వేయడు. ఇక మనం హైదరాబాద్కి వెళ్ళి పట్టుకొచ్చిన ఫిషింగ్ రాడ్లతోనే పడతాడు. దూరం దూరం తిరుగుతాడు, దొంగ పట్టుడు పడతాడు, పట్టి రమ్మని కూతలెత్తాడు. సేమ్ గిట్లనే మా తమ్ముడు కూడా, కానీ చేపలు మాత్రం బాగా పడతారు. మామ నా పట్టుడు మీకు తెలుసుగా, గా పోరగాళ్ళకు మొత్తం మనదే ట్రైనింగ్.
ఏమైందిరా? ఉందా పోయిందా?
ఉంది ఉంది ఉంది. టేస్ట్ మామూలు కొట్టలేదు. ఇగో చూడు ఎట్లా
కళ్ళే ఉందా
తెగుతుంది బాబాయ్. కన్నా రమ్మంటావా? దీన్ని ఒకటి పట్టుకో.
బావయ్య? జల్దీరా. అది అల్లనే ఉందా ఇప్పుడు? ఉందా దానికి?
ఉంది ఉంది, అగో అదే ఉంది,
ఆ గుంజుతుంది కదా, కొంచెం బాగా వస్తుంది. దా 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 దా. ఓ గట్టి గుంజుతుంది, పెద్దదే.
పడ్డది పైకి పెద్దది పడ్డది.
ఎట్లా తీద్దాం?
అదే
దీనిలో 2 కేజీలు పడ్డది.
కొరమేనా?
ఇప్పుడు కొట్టింది కొరమైన మస్తు తక్కువ లేదు కన్నా. మరి ఇది కొట్టింది ఏందో తెలియదు కానీ ఇలా 2 కేజీలు కొరమైన పడ్డది.
ఎట్లా తీద్దాం?
అదే అర్థం కావట్లే.
గుంజుతారా మరి?
ఏ తెగుతుంది కన్నా, ఏ తెగుతుంది బాబాయ్, అది రాదు అసలు రాదు.
తెగదురా.
మరి ఎట్లా దిగుతాం?
ఆడ ఏం లేదా, ఆ బండ మీద పోయి వైరు పట్టుకొని చిన్న లేపు,
కాదా కర్ర ఇంకో మా కర్ర ఉన్నా బాగుండుగానే, గాలం కర్ర ఉన్నా అటు ఇటు సాఫ్ చేద్దాం.
ఏ కర్ర?
అది
అసలు లేతలేదు గుంజుతుంది.
రాలేదు బాబు.
వద్దు కన్నా, తెగుతుంది
తెగుద్దానే?
తెగుతుంది.
కింద మండలు పెట్టి లేపినా బాగుండుగా,
ఏమైనా కొట్టింది, ఏమైనా గట్టి కొట్టింది.
చిన్న చిన్న.
ఉందా? ఆపోయిందిరా?
ఉంది.
లోతుందానే?
ఎంత?
దిగబడుతుంది మరి చూసుకో.
ఇంకా ఆ కట్టితో ఫ్లెక్స్ చేయకన్నా పైకన్నా లేద్దాం.
ఆ కర్రతో సాఫ్ చేయ మొత్తం. ఇంకా వైర్ లోపలికే ఉందారా మొత్తం?
ఏలే పైన ఉంది మరి చేప. అది ఏదో దక్కింది.
వైర్ని కొట్టావు.
ఆ కట్టెతో నీటాను.
ఏముందిరా అలా? పామునైతే పట్టలేగా నువ్వు.
అది దక్కింది. అదే అవే చేప పావుగా
అది అవపడుతుంది వాళ్ళుగా. ఏహే కాదు, అయితే పూమేనన్నా కావాలనే.
ఈరోజు అట్టనే దక్కింది కన్నా. ఇగో ఆ చెప్తాను.
అగోదే
ఒరే మా చెప్పరే మార్పులు ఉంటాయని
మా అమ్మ
ఎంతుంది?
తక్కువ మార్పు.
తీ బయటికి తీ దాన్ని. లేత్తలేదురా.
అది తట్టింది బాబు. చేప అయితే బయటికి వెళ్ళింది.
ఓ బామ్మ, ఓ నాయన మింగుతుంది బావయో.
ఇదే నేను చూసింది కూడా ఇదే, కొరమేను కాదు.
కాదురా,
అరే ఎట్లా బట్ట చూద్దామా?
ఎందుకు పట్టుకోవా? భయం అవుతుంది అదే.
ఇంత పెద్ద జుల్లే కన్నా.
ఇప్పుడు చూడరా
వామ్మ
జాగ్రత్త ఊసిపోతుందా
ఏంది బాయ్ ఇది మామూలుగా ఉందా అనేది? కప్ప మొత్తం మింగింది అది.
మూడు
ఉర్రి మళ్ళీ అల్లేసావు.
అవుతుంది
ఫిషింగ్ రాడ్ తీసిన
బాయా.
నువ్వు. బాయ్ బాయ్
ఇది మార్పులు మార్పులు పడతాయి.
కన్నా గిద్దివా కంపల్సరీ
తింటారా దీన్ని? ఓ నాయన,
ఇటు సైడ్ చెప్తావు.
నువ్వు అసలు మామూలు మనిషివి కాదురా. నువ్వు ఏడ దొరికినావురా నాయన, దీన్ని పట్టుకొచ్చినావు. పట్టుకో దాన్ని కొంచెం ఇంకా నీట్గానే చేయవైతే.
ఇప్పుడు తీస్తాను కానీ
ఇదే నేను చూసింది. నేను దీన్ని చూసే కొరమేనా అనుకున్నా, దీన్ని నుంచి ఈడికే అనుకుంటా.
నువ్వెక్కడ మనిషిరా నాయన, తక్కువ ఉందా?
ఇప్పుడు చెప్పనా?
ఇక లేయి, ఇక వస్తాయి కదా.
చిన్న రంధ్రం చేసి ఎత్తి చాలా.
కాదు, అందుకని రెండు గుండెలు ఎత్తేయాలి అనలే నేను.
వేద్దాం ఇప్పుడు, ఎత్తేద్దాం.
ఎత్తేద్దాం.
ఎమ్మటే తట్ట బుట్ట చదువుకొని అక్కడికి జంప్,
జంపు జలాన్ని వీడు ఎక్కడ ఏదో కొత్త ప్రయోగం చేస్తాడు.
మమ్మల్ని లేపుకొని పోతాడు. గటగా అది అనుకుంటాను, నన్ను వాడు పీకే అంటే అలా మాట పెట్టిండు ఎవర్రా అనుకుంటున్నాడు.
అయ్యేసిన ఎంత చూసినా కానీ
ఇంత పెద్దది అంటే జూ పార్క్లో చూసిన ఈ ఇంత దొడ్డును
గీ
జూ పార్క్లో ఆడ మనం అవుపడంగానే అయ్యే వస్తుంది.
ఏ అసలు తొక్కొత్తాయి ఆడికి.
అంటే మేతేసుడు అలవాటు చేసిరా ఊరికొత్తట్టుంది.
అవి పాప్కార్న్ ఉంటాయి కదా, పాప్కార్న్ ఎత్తరుగా. ఇది అదేది చికెన్
చికెన్
కర్రే బొగ్గు
బొగ్గు గిగ్గు
తలకాయ లేపు.
ఈ నోరు గిత్తతే ఉంది.
బో నాయన, మనిషి పెద్దగా ఉంది, నోరం గిత్తుంది.
నాకు అవుపడ
కోడి పేగులో పడతాయి కదా, ఇవి చొక్క పడతాయి.
చుక్క పడతాయా? కప్పని మింగంగా నాది అనుకున్నాను, వీడు నన్ను ప్రాంక్ చేసిండని.
చిన్న చిన్నది.
ఏప్రిల్ ఫూల్ అది.
April fool. వచ్చిందా?
ఇంకోటి ఎటు ఒకటే వచ్చింది.
ఇంకొకటిది.
చిన్నప్పుడు సురేష్ అన్నయ్య తీసుకుపోయినా రోజు ఎయిట్లకు. అప్పుడు సురేష్ అన్నయ్య లెఫ్ట్ హ్యాండ్ నీ తల కేయి దాన్ని మస్తు గట్టిగా వస్తుంది మరి.
మార్పులు అందుకే ఇది లేస్తలేదు అలా వండి.
ఏ ఇది అసలే లేవు.
కప్పని జరా జాగ్రత్తది.
కప్పకి ఏం కావద్దు.
రైట్. వామ్మో
ఓ నాయన
మా బావని మింగావు.
గట్ట కాదు బా, నీకు ఫస్ట్ పట్టుకుందాను భయమైందిగా.
భయం ఏం కాలే కానీ ఈ అబ్బా
పట్టుకుంటలేవుగా మరి. బత్తదే అంటాను, అంటే పోతుందానా?
జాగ్రత్త ఊసిపోద్దు అని
రాడ్ దొక్కావు, ఫిషింగ్ రాడ్ దొక్కావు.
అలాగైతే
బాబు ఏంద్రి ఇంత వచ్చింది అనుకున్నాను కప్పలు.
ఓ అయ్యా, ఓ ఆ మోపన తిరుగుతుంది ఏంది?
ఓ ఎడిపోతుంది.
కిందికైతే లేదుగా లోయ. గంతలా అవసరమా?
ఏమో పుసుకుని ఊసిపోద్దా.
తాళం అది ముడి గుచ్చుకుంటే కంప. ఊరి ఉత్తనే ఎరుగుతానే అడుగు వరకు కట్టినా.
బెండు కర్ర ఒకటి ఉంది. పురిన్యా.
తీస్తావా?
భలే.
అది పెదల
సప్పుడు చేస్తేనే కొత్త ఏంది?
మార్పులో కొంచెం మురుకులు కావాలాడా ఇంకా? నువ్వు పెండయి. ఇది పెండేనా అనేది?
అది పెండే.
వేద్దాం ఆగు ఇక.
ఇక పెండే ఇంకెక్కువ కొత్తయా?
పెండ వేస్తే కథం ఇంకా. ఇది పచ్చిగుందానా?
ఏమిటైనా.
ఎయ్.
వస్తాను వస్తాను. ఈ మోపున పడతాను వీడు కప్పలేసి. ఏంది ఇది?
చిన్న చిన్నదా?
చిన్ననే వస్తున్నా. ఓ ఇది ఎట్లా ఉందిగా.
అన్ని గట్టిగా
ఉయ్యరా.
ఎట్లాను? ఇదేరా.
వాడు పట్ట పట్ట అంటుంది అది.
ఇప్పుడు మరి ఇదే కదా, ఇదే కదా.
ఓ బా, ఇదంతా ఎట్లా ఉంది ఘోరంగా. అమ్మ, వీడు మామూలోడు కాదు, వీడు ఇక్కడి నుంచి రావాల్సినోడు కాదు వీడు. బురు బురు బురు.
అదే.
దీని మీదకి రావాలంటే సర్కార్ చేయాలి.
ఏంది
అదే దీని మీదకి రావాలంటే
ఎట్టొచ్చినారో వాడికి? అమ్మ,
ఎంత ఉంటుంది కానీ ఇది 3 ఉంటుందా?
ఇదా?
2.5 2.5 ఉంటుంది అనుకుంటా.
ఒక్క నిమిషం చూద్దాం. నువ్వు కారం కారం బాబాయ్కి.
నాకు ఎట్లా చెప్తుంది?
మీరు అటు రావచ్చు.
నువ్వు రా ఇక రా.
నాకు ఇస్తావా మరి? నువ్వు ఆడు రాని
అలా బుగ్గలు ఇచ్చింది, ఆ చిన్న చిన్న బుగ్గలు వస్తాండే కదా, ఇచ్చింది. ఇట్లా వేయంగానే మేడం ఇట్లేసి ఇట్లా.
దద్దునుకో దూరే వద్దురా. వీడు సాహసాలు చేస్తాడు వీడు.
ఎట్లా
తీసుకో.
ఉందా? అది పట్టుకున్నాడు పంప.
ఇట్లా పోపి.
చిన్నది మరి కింద పడుతుంది.
మళ్ళీ తీసినా జారుతుంది. ఓ మొత్తం వాటర్ వెళ్తానే ఏంది కడుపులో.
అమ్మ, ఈ దున్నుతాంటేనే భయం అవుతుంది, ఏడ కాళ్ళు పుట్టుకుని ఉంటాయని.
చూసుకోలే.
చెప్పులు ఆడనే ఇడిచిన.
దగ్గర.
అట్లా రావచ్చా మరి? నేను రాను అట్లా, అట్లా వెనక నుంచి.
ఇట్లనే బెటర్, మళ్ళీ అటు దూకాలి.
ఇక అది అటు దూకాలి, అటు కూడా దూకాలి. ఇదే ఇక జరగదు.
ఇదే నీకు అదొక్క కాడ దూకుతాయి. బాబా ఈడ దూకపో.
ఓ చిన్నగా దునుకు
కానీ
బాగా జారుతుందేమో బాగా. ఎస్, నువ్వేరా మరి.
ఈ సందులో పైన దూక, ఆ సందులే.
ఓ అమ్మా, ఈ భలే కొడతానే ఏంది?
నో ప్లేయర్.
నోస్ ప్లేయర్ నా జేబులో ఉంది.
పండ్లు ఉండవు కన్నిటికి.
ఉంటాయి కానీ అంత పెద్ద ఏమి ఉండవు భారీగా.
కొరమేలా ఉండవు.
పింఛన్ ఇప్పియాలి.
ఏయ్ అగు, ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకెళ్ళిపోతుంది.
ఈ మింగుడు కడుపు నిండా మింగుతుంది.
ఓ ఎర్ర కూడా అట్టే మింగుతాయి.
ఓ అయ్యా, లోపల ఉందే పోయి.
నా పైకి లేపుతుంది.
మిసం పట్ట ఒకటి. అమ్మా.
ఓ ఓ ఓ టైరు.
టైరో రాజా.
తల్లి, దాని ముందు పెడితే ఇది పిల్లే మరి.
అది ఇంకా పెద్ద ఉందిగా.
ఓ అది పుల్లి.
పులి దీవారా.
వాళ్ళు వస్తారు.
తోమ్ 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 తడిగిడదోమ్.